హైదరాబాద్లో మరొక పెను ప్రమాదం అయితే జరిగింది. హైదరాబాద్లో మనం చూసుకున్నట్లయితే బంతి తీసేందుకు వెళ్ళి లిఫ్ట్ ప్రమాదంలో ఆర్ఎంపీ డాక్టర్ మృతి. అవును, హైదరాబాద్ నగరంలోని సూరారంలో లిఫ్ట్ ప్రమాదం జరిగింది. సూరారంలోని సాయి మణికంఠ ఏజెన్సీలో లిఫ్ట్ మీద పడటంతో అక్బర్ పాటిల్ అనే ఆర్ఎంపీ డాక్టర్ అయితే మృతి చెందడం అయితే జరిగిందనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇది మనకి అపార్ట్మెంట్ లిఫ్ట్ గుంతలో పడిన బంతిని తీసేందుకు ప్రయత్నించిన సమయంలో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. లిఫ్ట్ గుంతలోకి తలపెట్టినప్పుడు పైనుంచి ఒక్కసారిగా లిఫ్ట్ పడటంతో ఆయన అక్కడికక్కడే ప్రాణాలు అయితే కోల్పోయారనమాట. సో ఈ విధంగా మనం చూసుకుంటే హైదరాబాద్లో ఎంతటి ఘోరమైన ఘోర ప్రమాదం చోటు చేసుకుంటే ఒక్కసారిగా అందరూ కూడా అపార్ట్మెంట్లో ఉన్నారు, అందరూ కూడా భయభ్రాంతులకు గురయ్యారు. ఎందుకంటే ఏకంగా మెడ కింద పెట్టి తీస్తా ఉంటే లిఫ్ట్ వచ్చి పడిపోయింది అనమాట. ఈ విధంగా పెను ప్రమాదం జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.